ఓకేనా? ఏనా
సౌర విద్యుత్ పెట్టాలి మనం, సోలార్ పెట్టాల్సిందే.
పెడదాం. ఏ ప్రసాద్, ప్రసాద్ మన సాయి చూడు పేపర్స్.
ఎవ్రీ మూమెంట్ ఎక్స్పీరియన్స్ కరెంట్ లేదంటే మనం ఖచ్చితంగా.
నమస్తే. ఒకటే పేపర్ మీకు రెండు విషయాల్లో కోసం మీకు పిలిచాననేసి అని, దాంట్లో మొట్టమొదటి అయిపోయింది. రెండోది ముఖ్యమైనది, చాలా ముఖ్యమైనది. గవర్నర్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, మా యువ నాయకుడు నారా లోకేష్ గారు ఆదేశాల మేరకు ఈరోజు స్వర్ణముఖి రివర్ని సర్వే చేసి బఫర్ని ఐడెంటిఫై చేసి చుట్టుపక్కల గత ప్రభుత్వంలో జరిగినటువంటి స్కాములు కావచ్చు, వైసీపీ వాళ్ళు అమ్మేసినటువంటి భూములు కావచ్చు, అవగాహన లేకుండా కామన్ మ్యాన్ని, అమాయకులైనటువంటి ప్రజల్ని మోసం చేసి అమ్మేసినటువంటి భూములన్నింటిని కూడా ఖచ్చితంగా సర్వే చేసి స్వర్ణముఖిని కానీ ఎవరైతే ఆక్యుపై చేశారో అవన్నీ కూడా మొత్తం డెమాలిష్ చేస్తానని కూడా సీఎం గారు దగ్గరుండి తుడాకే బాధ్యత ఇవ్వటం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే వంకల్ని అమ్మటం, వంకల్ని ఆక్యుపై చేయటం చట్టరీత్యా నేరం. ఈరోజు మీరు చూశారు, 2021లో వరద వచ్చినప్పుడు భూబకాసురులు చేసినటువంటి పనికి ఎంతమంది నష్టపోయినారు, ఎన్ని ఇల్లులు కూలిపోయాయి. ఈరోజు తొండవాడ నుంచి శ్రీకాళహస్తి వరకు మొత్తం ల్యాండ్ని డ్రోన్స్ ద్వారా సర్వే చేసి ఫస్ట్ స్వర్ణముఖి బౌండరీని ఫిక్స్ చేసి దాని తర్వాత చుట్టుపక్కల గవర్నమెంట్ నామ్స్ ప్రకారం అటుపక్క 50 మీటర్లు, ఇటుపక్క 50 మీటర్లు జియో ప్రకారం మార్క్ చేసి దాని గురించి ఒక సర్వే రిపోర్ట్ రెడీ చేసి తర్వాత సీఎం గారు దానిపైన ముఖ్యమైన డిసిషన్ తీసుకోబోతున్నారు. ఎందుకంటే ఈరోజు చూసాం, మనకు ఎన్వైర్న్మెంట్ని నాశనం చేశారు, చెరువులు అమ్మేశారు, వంకలు అమ్మేశారు, కాలువలు అమ్మేశారు, శ్మశానాన్ని అమ్మేశారు, ఏది కూడా పెట్టి పెట్టాలి లాస్ట్ ప్రభుత్వంలో. మొత్తం బ్లాక్మెయిల్ చేశారు, ప్రజల్ని ఆడుకున్నారు. ఒక వంక పోతా ఉంటుంది, పక్కన పటా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ వేసి దీన్ని రిజిస్ట్రేషన్ చేసేసారు. అసలు ఏమి కాగితాలు ఉండవు. వాళ్ళకి ఒక కరెంట్ మీటర్ తీస్తారు, ఒక సర్టిఫికేట్ తీసిస్తారు, దాన్ని ఈ ఇల్లు మాది అంటారు. వాన వస్తే ఆ ఇల్లు కనపడదు, వాడు నాశనం అవుతాడు. ఏరా అంటే మా ఇల్లు కనపడదు, కాగితం ఉంటే కాగితం ఉండదు. డబ్బు తీసుకుని ఫామ్ హౌస్లో కూర్చుంటారు, ఫామ్ హౌస్ కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు, పార్టీలు చేసుకుంటారు. ఏమంటే మా వైసీపీ ప్రభుత్వం, మా ఎమ్మెల్యే చెవిటి భాస్కర్ అనేసి అని లాస్ట్ టైం అందరూ కూడా దర్జాగా తిరిగినటువంటి రోజు మనం చూసాం.
ఈరోజు ఒక వంక తిరుపతిలో వెంకటేశ్వర స్వామి పాదాల కిందన స్వర్ణముఖి రివర్ అనేది చిత్తూరు జిల్లాలో పుట్టి 130 కిలోమీటర్ రేడియస్ ఆ వంక ఈస్ట్ నుంచి వెస్ట్కి పారటం చాలా సంతోషం. ఒక వంక పారితే ఎన్ని లక్షల ఎకరాలకి పారుదల వస్తుంది, ఎంతమంది రైతులు ఆనందంగా ఉంటారు, ఎంత చుట్టుపక్కలటువంటి టూరిజం కావచ్చు, ఎంత బాగుంటుంది. ఈరోజు అదే వంకని తిరుచానూరు టెంపుల్ దగ్గర మనం ఆ పక్క ఒక కల్వర్ట్ ఈ పక్క కల్వర్ట్ ఒక 300 to 400 meters చేసి కానీ వాటర్ కానీ డంప్ చేయగలిగితే తిరుపతికి ఎంత పుణ్యక్షేత్రం, ఎంత పేరు వస్తుంది. అమ్మవారి పాదాల చెంత వచ్చేటువంటి యాత్రికులు ఎంత స్పెండ్ చేస్తారు అక్కడ. వాళ్ళు ఈరోజు చూస్తున్నాం, తిరుమలకు వచ్చే భక్తుల్లో ఆల్మోస్ట్ ఆల్ 20-30% ఆఫ్ పీపుల్ ఖచ్చితంగా తిరుచానూరుకి వెళ్తున్నారు. దానిపైన ఇంతవరకు ఎవరికి ఆలోచన కూడా రాలేదు గత ప్రభుత్వంలో. ఈరోజు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదే పనిగా తిరుచానూరుని ఒక పిలిగ్రిమ్గా హబ్గా ఉండాలా, ఒక టూరిజం హబ్గా ఉండాలా, వచ్చేటువంటి యాత్రికుడు ఎక్కడ కూడా డిస్టర్బ్ కాకుండా ఒక మంచిగా అక్కడ స్వర్ణముఖి రివర్ని రీజనరేట్ చేసి దాని ఉన్నటువంటి బుషెస్ అన్నీ కూడా క్లియర్ చేసి ప్రతి ఒక్కటి భక్తులు కూడా ఆడికి వెళ్ళి ఆ వంకలో కాలు చేతులు కడుక్కొని దేవుడికి దర్శనం పోయే విధంగా కూడా తిరుచానూరు వంకర మొత్తం సర్వే చేసుకొని డెవలప్ చేయాలని కూడా మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు తొండవాడ నుంచి శ్రీకాళహస్తి వరకు మొత్తం సుమారు 50 నుంచి 60 కిలోమీటర్ రేడియస్ వస్తుంది వంక ప్రాంతం. ఆ వంక ప్రాంతం అంతా కూడా డ్రోన్ ద్వారా సర్వే చేసి దాన్ని అన్నీ కూడా క్లియర్ చేసి దాన్ని బ్యూటిఫికేషన్ చేసేందుకు కూడా ప్రభుత్వం ఈరోజు స్వీకారం చుట్టింది. దీని అందరూ కూడా ప్రజలు చాలా హర్షిస్తున్నారు. ఆల్రెడీ నాకు మా ఉన్నటువంటి మా ఫ్యామిలీ మెంబర్స్, మా అక్కడ ఉన్నటువంటి పిల్లలకు తెలిసి ఈరోజు ఇది వస్తుంది అనేసి, కాబట్టి వాళ్ళందరూ కూడా నాకు ఫోన్ చేసి చెప్పారు మంచి డిసిషన్ తీసుకున్నారు అనేసి అని కూడా. సో ఇంతవరకు ఎవరు చేయనటువంటి పనిని ఈరోజు మొట్టమొదటిగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తీసినందుకు నేను మరొక్కసారి చంద్రబాబు నాయుడుకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఈరోజు అందులో భాగంగానే రీసెంట్గా కలెక్టర్ గారితో, జేసీ గారితో, ఇరిగేషన్ ఈఈలతో, సర్వే ఏడీతో కూడా మీటింగ్ పెట్టడం కూడా జరిగింది. వాళ్ళందరూ కూడా 2-3 రోజుల్లోనే మళ్ళీ ఒకసారి స్టార్ట్ చేసుకొని అతి త్వరలోనే తొండవాడ ముక్కోటి టెంపుల్ దగ్గర 3 వంకలు అక్కడ కలుస్తాయి, జాయినింగ్ ప్లేస్ ఉంది. ఆ జాయినింగ్ ప్లేస్లో భూమి పూజ చేసి అక్కడి నుంచి మొత్తం ప్రణాళిక సిద్ధం చేసి ఎక్కడెక్కడైతే గత ప్రభుత్వంలో వైసీపీ వాళ్ళు వంకను ఆక్యుపై చేశారో, వంక బఫర్ను అమ్మేశారో, ఆడ ఏవైతే కట్టడాలు అన్యాయం కట్టారో ఏది కూడా వదిలే ప్రసక్తే లేదు. ప్రతి ఒక్కరు చెప్తున్నాను, ఎప్పుడు కూడా దయచేసి ఎన్విరాన్మెంట్ జోలికి పోవద్దండి, నేచర్ జోలికి పోవద్దండి. నేచర్ జోలికి కానీ పోతే నెక్స్ట్ రాబోయేటువంటి జనరేషన్స్ ఎలా బతుకుతాయి? ఉన్నటువంటి భూమిని ఆల్రెడీ మీరు చెరువులు అమ్మేసినారు, కాలువలు అమ్మేశారు, శ్మశాన్ని అమ్మేశారు, లాస్ట్కి వంకలు కూడా అమ్మేస్తే వంకలో పోయేటువంటి నీళ్ళు ఏ విధంగా పోతాయి? ఎప్పుడైతే నీకు వంక సాఫీగా పోతే చుట్టుపక్కల డ్యామేజ్ అనేది తక్కువ వస్తుంది. ఎప్పుడైతే వంకను అమ్మేస్తామో ఆ వంక పోయే స్పీడ్కి మొత్తం బిల్డింగ్స్ కొట్టిపోయి ప్రాణ నష్టం జరుగుతూ ఉంటుంది. అవి తెలిసి కూడా కనీసం ఏ ఒక్కరు కూడా ఇంతవరకు దానిపైన కూడా చర్య తీసుకోలేదు. అది చాలా బాధాకరం. ఈరోజు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, యువ నాయకుడు నారా లోకేష్ గారు కావచ్చు, దానిపైన అదే పనిగా దృష్టి పెట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా స్వర్ణముఖి రివర్ అనేది రీజనరేట్ కావాలా, రీజనరేట్ ఉండాలా. ఇది ఆంధ్ర రాష్ట్రాన్ని మొత్తం కూడా మొట్టమొదటిసారిగా తిరుపతి జిల్లాలో వెంకటేశ్వర స్వామి పాదాల కిందన ఇక్కడి నుంచే స్టార్ట్ అవ్వాలనేటువంటి సంకల్పంతో టుడాకి ఇవ్వటం కూడా నాకు అదృష్టంగా దాన్ని భావిస్తూ, ఇంత పెద్ద సేవ చేసుకునేదాన్ని నాకు వెంకటేశ్వర స్వామి ఇచ్చిన అదృష్టాన్ని నేను ఖచ్చితంగా న్యాయంగా ధర్మంగా దీన్ని సక్సెస్ఫుల్గా కూడా నేను మనస్ఫూర్తిగా చేస్తాను కూడా మీడియా పూర్వంగా నేను మరొకసారి మనస్ఫూర్తిగా చెప్తున్నాను. Thank you. దీంట్లోనే దీని పేరు ఆపరేషన్ స్వర్ణ అని పెట్టాం. సో ఆపరేషన్ స్వర్ణ అమ్మవారి ఆశీస్సులతో, వెంకటేశ్వర ఆశీస్సులతో స్వర్ణముఖి రివరు ఎంత పెద్ద వాన వచ్చినా కూడా ఎవరికి ఏ హాని జరగకుండా వంక సంతోషంగా పారాలనేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ స్వర్ణముఖి రివర్ రీజనరేషన్ వర్క్స్ కూడా సక్సెస్ఫుల్గా జరగాలని చెప్పి మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి సపోర్ట్ కూడా నాకు ఉండాలా, టుడాకు ఉండాలా, ఎన్డీఏ కూటమి ఉండాలని చెప్పి కూడా మీకు అందరూ కూడా నేను మీడియా తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ స్వర్ణాన్ని full form Swarnamukhi water body action for river and nala awareness. వాళ్ళకందరూ ప్రజలందరికీ కూడా రూల్స్ ప్రకారం చెప్పడం జరుగుతుంది. మొత్తం సర్వే చేసేసి మొత్తం మంచి డెసిషన్ తీసుకుంటాం. ప్రజలు ఎవరికి నష్టం జరగకుండా దాన్ని కూడా ప్లాన్ చేసి కూడా ప్రభుత్వంతో ఒకసారి డిస్కస్ చేసి కూడా దాన్ని మళ్ళొకసారి కూడా మేము స్టార్ట్ చేస్తాం. Thank you very much.
అంటే ఇప్పుడు ఇప్పటికే మీరు చెప్పినట్టుగా ఆ బఫర్ జోన్లో చాలా ఇల్లు కట్టుకుని ఉన్నారు, కొన్ని నిర్మాణాలు జరిగినాయి, అక్రమాలు ఉన్నాయి. సో వాటన్నిటిని అంటే పూర్తిగా టైం ఏమైనా ఇస్తారా, లేదంటే హైడ్రా తరహాలో ఏదైనా స్పెషల్ టీం మీ దగ్గర నుంచి ఏమైనా?
ఆల్రెడీ స్పెషల్ టీం కూడా దానికి మొత్తం మన సీఎం గారు ఆదేశాల మేరకు వేయటం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరైతే వంకను ఆక్యుపై చేశారో వంకలో ఇల్లు కట్టేటువంటి కానీ టైం గీమంత ఏం అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు చేసిన క్రైమ్కి మళ్ళీ క్రైమ్ టైం అనేది ఎక్కడ ఉండదు. ఎంత ఫాస్ట్గా అంత ఫాస్ట్గా అయితే ఫస్ట్ స్వర్ణముఖి సర్వే చేసే మాత్రం స్వర్ణ వంకలోపల నుండి అయితే మాత్రం ఖచ్చితంగా కొట్టడం జరుగుతుంది.
ఈ 130 కిలోమీటర్స్ రేడియస్లో ఎంత మేర ఎన్క్రోచ్ అయింది, ఏంటి అన్నది ప్రైమరీగా ఐడెంటిఫై చేశారా, లేకపోతే ఇంకా ఇప్పుడు సర్వే మొదలెడుతున్నారు?
ఇప్పుడు ఫస్ట్ మొట్టమొదటి సర్వే స్టార్ట్ చేస్తున్నాము. ఇప్పుడు మొన్నే డిస్కషన్ జరిగింది. నేను కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఇరిగేషన్ డిపార్ట్మెంటు, సర్వేస్ ఏడీతో చేసాము. ఈ సర్వేలు కూడా మామూలుగా ఓల్డ్ ట్రెండ్ కాకుండా న్యూ టెక్నాలజీతో డ్రోన్ ద్వారా సర్వే చేసే యాజ్ ఫాస్ట్ యాజ్ దీనికేటట్టుగా డ్రోన్ కూడా 4 లెవెల్ ఆఫ్ డ్రోన్స్ చేసే విధంగా, ఒకటి గ్రౌండ్ లెవెల్లో, ఒకటి మిడ్ లెవెల్లో, ఒకటి టాప్ లెవెల్లో చేసేసి దాన్ని డ్రోన్స్ ద్వారా ఐడెంటిఫై చేసామంటే మనకు కొంచెం ఫాస్ట్గా డేటా దొరుకుతుంది కాబట్టి ఆ డెసిషన్ కూడా తీసుకోవడం జరిగింది.
అంటే రెండు రకాలు. ఒకటి రివర్ బెల్ట్ మొత్తం కూడా ఎంక్రోచ్మెంట్ అయింది, అందులో పెద్ద పెద్ద నిర్మాణాలు కూడా అప్ టు శ్రీకాళహస్తి వరకు జరిగింది. ఈ నిర్మాణాలు ఎవరైతే అమ్మేసి ఉంటారో బెనిఫిషరీ కొనిన వాడు వాడికి బెనిఫిట్ అయ్యే విధంగా ఏమైనా డెసిషన్ తీసుకుంటారా, లేదంటే అలాంటి అమ్మిన వాళ్ళ మీద క్రిమినల్ కేసులు అనేది పెడతారా?
ఖచ్చితంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అడిగిన point very important point, already దాని కూడా డిస్కషన్ సీఎం గారు చేశారు. ఎవరైనా వాలంటరీకి వచ్చి విత్ ప్రూఫ్స్తో మేము పలానా వాళ్ళకి డబ్బు ఇచ్చాము, మాకు పలానా వాళ్ళు అమ్మారని కానీ కంప్లైంట్స్ కానీ పెడితే ఖచ్చితంగా వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళని కటకటాల లోపల ఎత్తేస్తాము. వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళైనా కూడా దాన్ని అసలు కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు. రెండోది, వంక లోపల ఎవరు ఇల్లు కట్టుకున్నా కూడా అది వాళ్ళు తెలిసి కొనున్నా తెలియకుండా కొనున్నా that is crime. So కాబట్టి వాళ్ళకి ఏం చేయలేము. దాన్ని కూడా ఒకళ్ళ దృష్టికి ఒక సీఎం గారు ఏదైనా దానిపై జీవో అయినా కొత్తగా డెసిషన్ ఇస్తానా కూడా మేము ఒకసారి మొత్తం సర్వే చేసిన తర్వాత దీన్ని ఒకసారి సీఎం గారితో డిస్కస్ చేస్తాం. ఇది ఇంతమంది ఇంతమంది జరుగుతుంది ఇది అనేసి అని దానిపైన ప్రభుత్వం డెసిషన్ మేరకు మేము అలా ముందుకెళ్తాం.
అంటే పేదవాళ్ళు ఎవరైనా తీసుకుంటే వాళ్ళు విక్టిమ్గా పరిగణించారా?
ఖచ్చితంగా
అంటే అట్లాంటి వాళ్ళు పేదవాళ్ళు ఎవరైనా కట్టుకుంటే వాళ్ళకి రిహాబిలిటేషన్ చేయడము, లేదు
గుళ్ళు
అదే చెప్పేది ఇప్పుడు,
లేదు అంటే
గుళ్ళు ఉంటే ఏమన్నా చేస్తారా?
అదే చెప్పేదన్నా.
ఆక్రమణలకు గురి చేసి
ఇప్పుడు మొత్తం సర్వే చేసి ఫస్ట్ ఒక రిపోర్ట్ రెడీ చేస్తాం. దీంట్లో వంక లోపల ఎంతమంది ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంది, వాళ్ళకి ఎవరు అమ్మినారు, అమ్మిన వాళ్ళు ఎవడు, లాస్ట్ టైం ఉన్నటువంటి సర్పంచ్ అమ్మినాడా, ఎంపీపీ అమ్మినాడా, జెడ్పీటీసీ అమ్మినాడా, ఎమ్మెల్యే డైరెక్ట్గా అమ్మినాడా అని ఒక ఐడెంటిఫికేషన్ చేసి అదంతా కూడా సీఎం గారి దగ్గర ఫైల్ పెడతాము. సీఎం గారి డెసిషన్ మేరకు తర్వాత డెసిషన్ తీసుకుంటాం.
కొంతమంది ఏట్లోనే గుళ్ళు కట్టేస్తున్నారు, అవినా అవి కూడా ఎవిక్ట్ చేస్తారా?
ఏట్లో గుళ్ళు అదే చెప్పాను కదా, ఇప్పుడు మొత్తం సర్వే చేసిన తర్వాత దాంట్లో గుళ్ళు ఉన్నాయా, అపార్ట్మెంట్లు ఉన్నాయా, కొంతమంది అపార్ట్మెంట్ కట్టి ఉన్నారు, నాకు తెలుసుకుని ఉన్నాయి అపార్ట్మెంట్స్, కొంతమంది ఇండిపెండెంట్ హౌసెస్ కట్టిండారు,
హోటల్స్ కదా.
అంటే అఫీషియల్గా రిజిస్ట్రేషన్ కూడా జరిగిపోయి ఉంటాయి కదా, అవన్నీ ఎట్లా చేస్తారు?
కొంతమంది గుడిసెలు ఉన్నాయి. రిజిస్ట్రేషన్ వంక రిజిస్ట్రేషన్ చేస్తే క్రైమ్ అంతే, క్రిమినల్ కేసే, దానిపైన ఏమి ఉండదు, డిస్కషన్ ఉండదు. ఇంకా దానిపైన
అట్లా కాదు, ఈ రోజు జీవో వచ్చింది కదా, మీరు ఏదైనా అప్పీల్ చేస్తున్నారా?
చేసిన అధికారుల మీద కూడా ఉంటుందా?
రిజిస్ట్రేషన్ ఏమి చేయొద్దని చెప్పేసి పబ్లిక్ అప్పీల్ చేస్తున్నారా?
దాంట్లో అప్పీల్ అనేది అది ఎక్కడ క్రైమ్ ఎలా జరిగి ఉంటుందంటే ఈ సర్వే నెంబర్ పైన ఎక్కడ రిజిస్ట్రేషన్ జరిగి ఉండదు, పక్కనటువంటి పట్టా ల్యాండ్ వేసి దీనికి రిజిస్ట్రేషన్ చేస్తుంటారు, దాన్ని ఐడెంటిఫై చేయలేదు వాళ్ళు.
రిజిస్ట్రేషన్
సబ్ రిజిస్టర్ ఐడెంటిఫై ఎక్కడ చేయగలుగుతాడు దాన్ని? ఏదో పట్టా ల్యాండా ఇది గవర్నమెంట్ అని చేయగలుగుతాడు అంతే. ఈ స్వర్ణముఖి రివర్ అనేది గవర్నమెంట్ ల్యాండ్, ఈ నెంబర్ రిజిస్ట్రేషన్ చేస్తుంటారు వాళ్ళు. అది ఎప్పుడు తెలుస్తుంది మనకు? ఫీల్డ్ మీదకి వెళ్ళి ఫీల్డ్ మీద సర్వే చేసిన తర్వాత ఐడెంటిఫై చేయగలుగుతాం. యాజ్ ఆఫ్ now మనం సబ్ రిజిస్టర్ లెటర్ రాయలేం. ఎందుకు వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? సబ్ రిజిస్టర్ ఏం చేస్తాడంటే దాంట్లో ఆన్లైన్లో అతనికి ఇది గవర్నమెంట్ ల్యాండా పట్టా ల్యాండ్ చూస్తాడు, బట్ ఫిజికల్గా పోయి చూడరు కదా. సో కాబట్టి దాన్ని మేము ఐడెంటిఫై చేసిన తర్వాత ఒక వేదిక రెడీ చేస్తాం. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఆడ ఇల్లు ఉన్నాయా, టెంపుల్స్ ఉన్నాయా, లేదంటే అపార్ట్మెంట్ ఐడెంటిఫై చేసిన తర్వాత దాన్ని ప్రభుత్వానికి మనం ఒక పంపించేసి తర్వాత డెసిషన్ తీసుకుంటాం.
ఇప్పుడు డిఫార్మ్స్ ఇష్యూ చేసి ఎంఆర్ఓలు కూడా చాలా మంది అమ్మేశారు రూరల్లో, చంద్రగిరి ఇట్లా. వాళ్ళని రెస్పాన్సిబిలిటీ ఫిక్స్అప్ చేస్తారా? అప్పుడు ఎవరైతే అప్పుడు ముట్టడేసి ఇచ్చింటారో స్టాంప్.
100% ఏదున్నా కూడా వంకలో ఎవరికి కూడా రైట్ లేదు. స్వర్ణముఖి రివర్లో పట్టాలు ఇచ్చేదానికి కానీ ఎవరికి కూడా రైట్ లేదు. వంక అనేది ఒక నేచర్. సో కాబట్టి ఎటువంటి దాంట్లో కూడా సార్ సీఎం గారు అయితే కంపల్సరీ గట్టిగా ఉన్నాడు, దాంట్లో ఒప్పుకునే ప్రసక్తే లేదు.
శాండ్ కూడా ఎత్తుకుంటున్నారు కదా, వాటి సంగతి.
శాండ్ అది ప్రభుత్వం చూసుకుంటారు.
ఇప్పుడు తుమ్మలగుంటలో మన స్పోర్ట్స్ కాంప్లెక్స్ దాని ఫ్యూచర్ ఏంటి?
తుమ్మలగుంటలో స్పోర్ట్స్ కాంప్లెక్స్ మీకు తెలుసు, 40 కోట్ల రూపాయలు డబ్బులు పెట్టి, తుడా డబ్బులు పెట్టి దాన్ని మొత్తం కూడా ఎంపీడీఓకి డబ్బులకి డైవర్ట్ చేసి ఒకే ఊరికి 40 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసి ఒక చెరువుని మొత్తం ఆ డబ్బులు నాశనం చేసేసినారు ఈరోజు. దాన్ని ఎలా చేశారంటే తుమ్మలగుంట చెరువు పంచాయతీకి ఇస్తారు గిఫ్ట్, ఆ పంచాయతీ తుడాకి ఇస్తారు గిఫ్ట్, తుడా దాని డబ్బులు తీసుకొని పోయి 40 కోట్ల రూపాయలు ఆ పంచాయతీ డెవలప్ చేస్తారు, ఆ చెరువుని డెవలప్ చేస్తారు. మళ్ళీ ఆ చెరువుని ఏం చేస్తారు, ఇంకో ట్రస్ట్కి ఇస్తారు. ఆ ట్రస్ట్ చైర్మన్ అలా ఎవరుంటారు, గత ప్రభుత్వంలో చైర్మన్ చోటి భాస్కర్ మళ్ళీ దానికి చైర్మన్గా ఉంటాడు. సో ఈ 40 కోట్ల రూపాయల డబ్బులు అనేది ఇక్కడే జరుగుతూ ఉంటుంది వాళ్ళ దగ్గరే. ఇప్పుడు దాన్ని ఏం చేస్తారు, మళ్ళీ తీర్మానం చేసి పంచాయతీకి ఇస్తారు. ఆ పంచాయతీ ఏం చేస్తుంది, ఆ ట్రస్ట్లో మేము నో మోర్ ఫైనాన్షియల్కి టర్న్ ఓవర్ చేసేటువంటి ట్రస్ట్ కాదు, మాది వేద పాఠశాల ట్రస్ట్ అంటారు. బట్ ఆడపోయి తుమ్మలను చూస్తే నువ్వు క్రికెట్ ఆడాలని డబ్బు కట్టాలా, స్కేటింగ్ ఆడాలని డబ్బు కట్టాలా, అన్ని డబ్బులే ఉంటాయి. ఇప్పుడు దానిపైన మనం యాక్షన్ తీసుకున్నాం. ఇంకొక వారం 10 రోజుల్లోనే తుమ్మలం చెరువు మీద కూడా నేనే స్వయంగా డెసిషన్ తీసుకున్నాము. Already sports complex, guest house అని కూడా లెటర్ రాసాము. అది కోర్టులో ఉండాలి దాని కాబట్టి ఈ నెల ఎండింగ్ వరకు ఉంది టైం అది, అందుకని వెయిట్ చేస్తున్నాం దానిపైన.
అంటే చాలా మంచి నిర్ణయం అయితే తీసుకున్నారు.
అంటే ఇంకోటి
కాకపోతే రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గే అవకాశాలు
సీఎం గారికి మించి రాజకీయ నాయకులు ఎవరు లేరు. ఎన్డీఏ కూటమి డెసిషన్ ఇది. కూటమి డెసిషన్ తీసుకున్నాక ఇంకా రాజకీయ సారే డెసిషన్ తీసుకున్నాడు. ఇది సార్ డెసిషన్, మా డెసిషన్ కాదు ఇది. సార్ ఏం చెప్తా చేసేవాళ్ళం మేము. సో కాబట్టి సార్ మా ఎన్డీఏ కూటమి ఒకటే, న్యాయం ధర్మంగా ఉంటుంది. క్రైమ్ ఎంటర్టైన్ చేయము, భూ కబ్జాలు ఎంటర్టైన్ చేయము, ఇల్లీగల్ ఎంటర్టైన్ చేయము. ఒకవేళ ఎవరు చేస్తున్నా కూడా ఒప్పుకోడు మా సారు. సో సార్ చెప్పారు కాబట్టి ఖచ్చితంగా దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో ఇది ఆగదు. అందుకే దీన్ని ఆపరేషన్ స్వర్ణ అనేసి అనే పేరుతో ఎంత ఫాస్ట్గా అంత ఫాస్ట్గా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను.
అంటే ఇంకోటి అంటే ఈ ఆక్రమణలు, ఎంక్రోచ్మెంట్, డెవలప్మెంట్ అన్నీ చేస్తున్నారు. కానీ అయితే డెవలప్మెంట్ గురించి ఈ స్వర్ణముఖి నదికి సంబంధించి చాలా బ్రిడ్జిలు మీరు చెప్పిన 2021లోనే కూలిపోయాయి. సో ఇప్పుడు ఆ బ్రిడ్జిలన్నీ కూడా ఇప్పటికీ కూడా దాన్ని నిర్మించలేదు తిరిగి.
అటాక్
సో దాన్ని ఎలా చూస్తారు? దాన్ని ఏమైనా నిర్మించే అవకాశం ఉందా? అంటే తుడా తరఫున కేవలం ఈ అక్రమాలను మాత్రం కూరుకుంటూ ఉండడమేనా? ఇవేమైనా కట్టే అవకాశం ఉంటుంది?
అదే అదే ఇప్పుడు మీరు ఈరోజు మీరు చూడండి, 21లో ఏ విధంగా ఇది చేశారు. మొత్తం అసలు వంకలనే ఇల్లులు కట్టేసి ఎంతమంది ఇబ్బంది పడినారు. వంకలనే ఇల్లు అమ్మేశారు. ఎవరు దీని గురించి లాస్ట్ ప్రభుత్వంలో ఒకరు కూడా మాట్లాడలేదు. లాస్ట్ ప్రభుత్వంలో చైర్మన్లు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరే కూడా మాట్లాడలేదు. ఎంతమంది నష్టపోయారు, ఎంతమంది కామన్ మ్యాన్ ఇది అయిపోయినారు. వీళ్ళకంతా నష్టపరిహారం గవర్నమెంట్ నుంచి వస్తుందా? రాదు. ఎందుకంటే వాళ్ళ పేరు రికార్డు ఉండదు, కాగితం ఉండదు, ఏమి ఉండదు. అసలు ఎట్లా వస్తుంది? అసలు ఇల్లు ఉందని గ్యారంటీ ఏముంటుంది? వంకలు కొట్టుకొని వెళ్ళిపోయిన తర్వాత ఒక పేపర్ అనేది ఉండాలి, ఏమీ ఉండవు. సో ఇట్లాంటివన్నీ ఇప్పుడు చూడండి మీరు, ఈ బ్రిడ్జ్లన్నీ కొట్టుకోమని. ఈ బ్రిడ్జ్లన్నీ కూడా, ఈ 3 బ్రిడ్జ్లు కూడా ఆల్రెడీ మన ఎన్ఆర్జీఎస్తో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కొంత ఫండ్తో, ఆర్ఎన్బి కొంత ఫండ్తో, తుడా కొంత ఫండ్తో 3 బ్రిడ్జ్లు కూడా as soon as possible complete చేస్తాం కూడా దాని ప్రయత్నం చేస్తున్నాం.
అంటే రీజన్ ఎంక్రోచ్మెంట్స్ వల్లనే బ్రిడ్జ్లు పడిపోయినాయా? ప్రెజర్ ఏదైనా వచ్చి
ఖచ్చితంగా అంతే కదా. ఇప్పుడు వంకని అనేది ఇప్పుడు ఒక చోట 200 మీటర్లు ఉంటుంది, ఒక చోట 100 మీటర్లు ఉంటుంది, ఒక చోట 50 మీటర్లు ఉంటుంది. యాజ్ it is flow ఉంటే ఆ ఫ్లోలో వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే నీకు ఈ వంకని ఆక్యుపై చేసుకొని వస్తారో అప్పుడు ఆటోమేటిక్గా ఆ వాటర్ ఏమవుతుంది, ఫ్లో పెరిగిపోతుంది. అది ఫ్లో పెరిగినప్పుడు ఆటోమేటిక్గా పడిపోవాల్సిందే కదా.
ఎవరిది అంటే పాపం ఎవరిది?
నేచర్ డిస్టర్బ్ చేస్తే అంతే కదా.
పెద్దలదా లేదంటే ఆక్రమించుకున్న వాళ్ళదా, అమ్మిన వాళ్ళదా?
పాపం గత ప్రభుత్వంలో చేసిన పాపాత్ములు పాపం, దానిపైన నష్టపోయినటువంటి కామన్ మ్యాన్ ప్రజలు, వాళ్ళు పాపం ఇబ్బంది పడుతున్నారు. ఎవరైనా కూడా ప్రజలు ధైర్యంగా వచ్చి మాకు పలానా సర్పంచ్ అమ్మాడు, దో మా దగ్గర ఎవిడెన్స్ కాగితం ఉంది, దో వీళ్ళకి బ్యాంక్ ద్వారా డబ్బు ఇచ్చామంటే ఖచ్చితంగా వాళ్ళపైన క్రిమినల్ కేసులు పెట్టి వాళ్ళకి ఎంత పెద్ద వాళ్ళు సపోర్ట్ వచ్చినా కూడా వదిలే ప్రసక్తే లేదు.
అంటే కేసులు మాత్రమేనా, వారికి ఏమైనా పరిహారం అలాంటివి ఏమైనా ప్రయత్నం?
అంటే అప్పీల్కి ఏదైనా హెల్ప్ డెస్క్ అలాంటిది పెడుతున్నారా తుడాలో? అప్పీల్స్కి?
ఫస్ట్ మొత్తం మేము సర్వే చేస్తామన్నా, సర్వే చేసిన తర్వాత ప్రభుత్వానికి నివేదిక ఇస్తాము. ప్రభుత్వం తీసుకునేటువంటి డెసిషన్ బట్టి తర్వాత మేము డెసిషన్ తీసుకుంటాం.
తుడా మీద విజిలెన్స్ కంప్లీట్ అయింది కదా, నెక్స్ట్ స్టెప్ ఏంది? మీకు ఏమన్నా
తుడా విజిలెన్స్ అంతా కంప్లీట్ అయింది. ఇప్పుడు దాన్ని ఏసీపీకి ఇవ్వాలా, ఎట్లా ఇచ్చి కేసెస్ అన్ని ఫైల్ చేయాలనే కూడా డిస్కషన్ జరుగుతుంది. అది మొత్తం కూడా అధిష్టానం చూసుకుంటాను.
సార్, ఏపీ లిక్కర్ స్కామ్ సంబంధించి తుడాలో ఉన్నటువంటి వాహనాలను ఉపయోగించారు, నగదు తరలింపుకు సంబంధించి ఇక్కడుండే కొంతమంది స్టాఫ్ను కూడా ఉపయోగించారని చెప్పి సిట్ కూడా దాన్ని ఛార్జ్ షీట్లో పెట్టడం జరిగింది. సో వాళ్ళు ఎవరన్నా మిమ్మల్ని అప్రోచ్ అయ్యారా తుడాకు సంబంధించి?
నన్ను అంత సామాన్యంగా నన్ను అప్రోచ్ అయ్యేంత ధైర్యం ఎవరు చేయరు, ఎందుకంటే నేను అంత కాంప్రమైజ్ అయ్యే క్యారెక్టర్ కాదు. వాహనాలు వాడింది నిజమే, విత్ ఎవిడెన్సెస్తో దొరికినాయి. వాళ్ళందరూ కూడా డ్రైవర్స్ కూడా పిలిపించి కూడా విచారణ చేయడం జరిగింది. దాంట్లో కొంతమంది ఇక్కడ పేరు రాసి కూడా గత ప్రభుత్వంలో జీతం తీసుకుంటున్నారు. వాళ్ళు కూడా ఒకరో ఇద్దరు నాకు తెలిసి లోపల ఉండాలనుకుంటాను ఇప్పుడు. సో కాబట్టి ఎవరైనా కూడా ఏ స్కామ్లైనా కూడా సరే దొరికితే మాత్రం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా వదలదు. చట్టం తన పని తను చేసుకొని పోతూ ఉంటుంది.
అంటే మీరు ఇంటర్నల్గా ఎంక్వైరీ చేశారా?
దానిపైన తుడాలో ఎంత ఇన్వాల్వ్మెంట్ ఉంది ఏంటని?
ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను కదా, మొత్తం డీటెయిల్గా ఇంటర్వ్యూ చేశాను. ఆ విజిలెన్స్ రిపోర్ట్స్ కూడా కొన్ని కొన్ని నేను చూశాను, నాకున్నటువంటి నాలెడ్జ్ కూడా నేను దాన్ని చెక్ చేశాను. అదే ఇప్పుడు చెప్పినట్టు ఇంతకుముందు తుమ్మలగుంట చెరువు ఎలా స్కామ్ జరిగిందని కూడా నేను చెక్ చేశాను. ఈ వాళ్ళు చెప్పాను కదా, ఆ డబ్బులు ఆడికి ఆడికే తిప్పి మళ్ళీ ఆ చైర్మన్ నుంచి ఈ చైర్మన్కి వెళ్తే మళ్ళీ చైర్మన్ ఒకటే మనిషి ఉంటాడు, అది కూడా చెక్ చేశాను. అన్నీ స్కామే, ఒకటిగా స్కాము. అసలు తుడాలో లాస్ట్ ప్రభుత్వంలో 100% రూల్స్ అగైనెస్ట్గా జరిగింది. ఇక్కడ తుడాలో